ఏది తిన్నా ఒక 1000 రూపాయలు.
1000 రూపాయలు ఎందుకు తింటావు?
చెబుతా ఏముంది ఖర్చు?
బిర్యానీ తింటే 150, 200.
ఆ బిర్యానీ అయితే 2 కేజీలు మటన్ లేదని బాగా చేసి ఆయన కేజీలు మనం అప్పుడు మొన్ననే రాజా వచ్చిన రోజు నేను బాగా అడవుల్లో ఉండా, అప్పుడు రాజా పట్టుకొని కూడా నా రాజా అంటే నువ్వే వస్తా చేసుకోవచ్చు.
సరే రాజా వస్తాడు, ఆన్లోనా మ్యూట్లో పెట్టుకో. ఒక్కరి కోసం చూసుకుంటే నలుగురికి ఇష్టం కావాలి.
20 నిమిషాలు నారాయణ
12.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పులి చిన్న ఓబుల్ రెడ్డి గారు, మూడు రాళ్లపల్లి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా. అబ్బా పులి
గాజగూడు నరసింహారెడ్డి, గాజగూడు నరసింహారెడ్డి.
గాదెగూడూరు నరసింహారెడ్డి గారు అంటండి.
ఆహా! పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. పులి ఆపడం కష్టం. రైట్ సైడ్ పులి, లెఫ్ట్ సైడ్ చిన్న ఓబుల్ రెడ్డి. ఆహా!
పులి చిన్న ఓబుల్ రెడ్డి గారు, మూడు రాళ్లపల్లి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి అయితే 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ జత వారు పల్లిపురమ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, పల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తదుపరి చివరి జత పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆహా! ఎడమవైపు చిన్న రెడ్డి, రైట్ సైడ్ లోపల ఎర్ర టీ షర్ట్ అవుతారని ఆయన పులి పులి చిన్న రెడ్డి. ఆహా! ఆహా! ఏ రాయి మీద కొడతాడు పులి నరసింహనా? ఏ పులి రాయి తోలుతాడా, రాయి మీద కొడతాడు కొరడా? రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నేను మళ్ళీ చెప్తాను, అట్లా అట్లా పోతావే.
అబ్బో!
ఆహా, తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, పైరు పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. అంత చేపల చెరువులే. ముంగమూరు. అంచనా లేకుండా హామీ ఇస్తున్నావు. అంచనా లేటానికి ఏమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ? కేక! ఆహాహాహా!
దిగుతాయండి పత్తిపాడికి. మీకు ఒక
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
క్లారిటీ ఇస్తాం.
మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ జత వారు పల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, పల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అబ్బా, ఏమి దెబ్బ! అదిగో 6, IPL 6.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 10 రౌండ్లు పూర్తిగా లాగి రెండవ స్థానంలో ఉన్నాయి. ఆహా! ఐదో జత వారు రావాలి. వీరభద్ర రుద్ర వీరభద్ర. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడరు, లొకేషన్ చూడరు, ఒంటి చేత్తో ఊచకోతలను చేయి మార్చను.
ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా, టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆహా! ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏమి రావాలి? పిస పిసా చేస్తున్నావు, నీకు ఇంకా సమస్యలే. నేనెవ్వనయ్యా మాట వినననే. దెబ్బ ఏమి దెబ్బ! కేక! ఆహాహా! నాలుగు ఐదో జత వారు బయలుదేరి రావాలి. పల్లిపురమ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాల.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండల, ప్రకాశం జిల్లా వారి జత 10 రౌండ్లు 3000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. రమణ లోడెత్తాలరా, టోల్గేట్ పడతానే. సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోరు, మాడిపోతావు. కేక, మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే రెండో స్థానంలో, మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి ఈ చివరికి వచ్చి తిరిగి 4 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషాలు ఉన్నది మిత్రమా. రమణ లోడెత్తారా టోల్గేట్ వచ్చాలి.
దానికి రక్తం వచ్చేది. అటు పక్క దానికి, నల్లదానికి రక్తం వచ్చేది నడకాయ మీద.
కర్రతో కొట్టరాదు సారథులకు విజ్ఞప్తి. సమయం 2 నిమిషాలు ఉన్నది. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. పోలీసుల కళ్ళ పెట్టుకుంటున్నారు సార్. పోలీసు వాళ్ళు ఒకసారి గుంపు చూడండి సార్. ఆహా, కేక మీరంతా ఏందన్న ఈడ గుంపు జరగల. సమయం 1 నిమిషం ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. కర్ర కర్రనా కర్ర దగ్గర ఉండేది. ఏం పేరైనా ఎట్లా నా కర్ర? 20 సెకండ్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పులి చిన్న ఓబుల్ రెడ్డి గారు, మూడురాళ్లపల్లి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం 2707 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు తిరిగి 10వ రౌండ్ లో 7 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.